హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సర్వ దేవత నిత్య పూజ విధానం. ఓం గురుర్ బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇంటిలో ఈశాన్య మూల స్థలమును శుద్ధి చేసి అలికి బియ్యం పిండితో కాని రంగుల చూర్ణములతో కాని ముగ్గులు పెట్టి దైవస్థాపన నిమిత్తమై ఒక పీటను వేయాలి. పీట మరి ఎత్తుగా గాని మరి మట్టుగా కాని ఉండకూడదు. పిదప ఆ పీటకు కూడా చక్కగా పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి వరిపిండితో చక్కగా ముగ్గు వేయాలి. పూజ చేసేవారు తూర్పు ముఖంగా కూర్చోవాలి. ఏ దైవాన్ని పూజించబోతున్నారో ఆ దైవం యొక్క కాని చిత్రపటమును కాని ఆ పీటపై ఉంచాలి. ముందుగా పసుపుతో గణపతిని తయారు చేసుకోవాలి. ఆ గణపతికి కుంకుమ బొట్టు పెట్టాలి. పిదప ఒక పళ్ళెంలో బియ్యం పోసి దానిపై ఒక తమలపాకు నుంచి పసుపు గణపతిని ఆ తమలపాకుపై ఉంచాలి. పీట మీద నైరుతి దిశలో దీపారాధన చేసి అగరవత్తులు వెలిగించి ముందుగా యజమానులు పూజ చేసేవారు ఈ దిగువ కేశవ నామాలను స్మరిస్తూ ఆచమనం చేయాలి. కేశవ నామాలు ఆచమనం. కుడి చేతి చూపుడు వ్రేలుకు నడిమి వ్రేలుకు మధ్యన బొటన వ్రేలుంచి చూపుడు వ్రేలును బొటన వ్రేలు పైకి మడిచి తక్కిన మూడు వ్రేళ్లు చాపి అరచేతిని దోసెల మలిచి ఉద్దరినేడు ఉదకాన్ని ఎడమ చేతితో తీసుకుని కుడి చేతిలో పోసుకుని ముందుగా ఓం కేశవాయ స్వాహ అని చెప్పుకుని లోనికి తీసుకోవాలి. ఆ నీరు కడుపులో బొద్దు వరకు దిగిన తరువాత మరల పై విధంగానే ఓం నారాయణాయ స్వాహ అనుకోని ఒకసారి, ఓం మాధవాయ స్వాహ అనుకుని ఒకసారి జలం పుచ్చుకోవలెను. అట్లు చేసి ఓం గోవిందాయ నమః అని చేతులు కడుగుకోవాలి. పిదప విష్ణవే నమః అనుకుంటూ నీళ్లు తాకి మధ్య వ్రేలు బొటన వ్రేలుతో కళ్ళు తుడుచుకోవాలి. పిదప ఓం మధుసూదనాయ నమః పై పెదవిని కుడినుంచి ఎడమకి నిమురుకోవాలి. ఓం త్రివిక్రమాయ నమః క్రింది పెదవిని కుడి నుంచి ఎడమకి నిమురుకోవాలి. ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః ఈ రెండు నామాలు స్మరిస్తూ తలపై కొంచెం నీళ్లు చల్లుకోవాలి. ఓం హృషికేశాయ నమః ఎడమ చేతితో నీళ్లు చల్లాలి. ఓం పద్మనాభాయ నమః పాదాలపై ఒక్కొక్క చుక్క నీరు చల్లుకోవాలి. ఓం దామోదరాయ నమః శిరస్సుపై జలమును ప్రోక్షించుకోవలెను. ఓం సంకర్షణాయ నమః చేతివ్రేళ్లు గిన్నెలో ఉంచి గెడ్డం తుడుచుకోవలెను. ఓం వాసుదేవాయ నమః వ్రేళ్లతో ముక్కును వదులుగా పట్టుకోవలెను. ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః నేత్రాలు తాకవలెను. ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః రెండు చెవులు తాకవలెను. ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః బొడ్డును స్పృశించుకోవలెను. ఓం జనార్దనయ నమః చేతి వ్రేళ్లతో వక్షస్థలం హృదయం తాకవలెను. ఓం ఉపేంద్రాయ నమః చేతి కొనతో శిరస్సు తాకవలెను. ఓం హరయే నమః, ఓం శ్రీ కృష్ణాయ నమః కుడి ముపురమును ఎడమ చేతితోను ఎడమ మూపురమును కుడి చేతితోను తాకవలెను. దేవతారాధన చేయుటకు ముందు ఒకవైపు ఆవు నేతితో, మరొకవైపు నువ్వుల నూనెతో దీపారాధన చేయవలెను. వీటిని సుదర్శన, పాశుపతములు అని పిలుస్తారు. అగరావత్తులు, ఏకహరతి, కర్పూర హారతి ఇవ్వవలసి వచ్చినప్పుడు వీని నుండి వెలిగించరాదు. దేవతామూర్తి అభిషేకానికి కేవలం మంచి నీటిని, శుద్ధోదకము వాడరాదు. నిషిద్ధం. తులసి దళమును కాని, పచ్చ కర్పూరం కాని, శ్రీగంధం కాని చేర్చి ఆ ఉదకముతో దేవతమూర్తికి అభిషేకం చేయవలెను. వినాయకునికి ఒక ప్రదక్షిణ, సూర్యునికి 2, శివునకు 3, విష్ణువుకు 4, రావి చెట్టుకు 7 ప్రదక్షిణలు చేయవలెను. దీపారాదనలో తెలియకుండా చేసే పొరపాట్లు. స్టీలు కుందుల్లో దీపారాధన చేయరాదు. అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించారాదు. ఒకవత్తి దీపాన్ని చేయరాదు. ఏకవత్తి శవం వద్ద వెలిగిస్తారు. దీపాన్ని అగరవత్తితో వెలిగించాలి. దీపారాధన 3 చోట్ల కుంకుమ పెట్టి అక్షితలు వేయాలి. విష్ణువుకు కుడివైపు ఉంచాలి. ఎదురుగా దీపాన్ని ఉంచరాదు. దీపం కొండెక్కితే ఓం నమః శివాయ అని 108 సార్లు జపించి దీపం వెలిగించాలి.